ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే అనేక హింసాత్మక చర్యలతో, యుద్ధాలతో నిండిన ఈ ప్రపంచంలో శాంతి అనేది అంతు చిక్కని విషయముగా కనిపిస్తుంది. దేశాలు ఒకదానితో ఒకటి యుద్ధము చేస్తున్నాయి. ఒక వర్గానికి మరొక వర్గానికి మధ్య యుద్ధము జరుగుతుంది. చర్చీలు పరస్పరము యుద్ధము చేస్తున్నాయి. జీవిత భాగస్వాములు ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. తల్లిదండ్రులు పిల్లలు ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. యుద్ధము యుద్ధము, ఎక్కడ చూసినా యుద్ధమే. అయినప్పటికీ ప్రియులారా, ఈ గందరగోళాల మధ్య యేసు క్రీస్తు ప్రభు తన పిల్లలను సమాధానకర్తలుగా ఈ లోకములోకి పంపించాడు. వారు కేవలము శాంతి ప్రేమికులు, శాంతి కోరుకునేవారు, శాంతిని ఆశించేవారు మాత్రమే కాదు, శాంతి స్థాపకులు కూడా. దేవునికి ప్రజలకు మధ్య నిజమైన శాంతి, ప్రజల మధ్య సమాధానాన్ని నెలకొల్పడానికి వారి దగ్గర మార్గాలున్నాయి. సమాధానపరచువారు అనే పదములో రెండు పదాలు ఉన్నాయి, సమాధానము మరియు కలిగించేవారు. సమాధానము అంటే ఘర్షణ లేకపోవడము కంటే ఇంకా ఎక్కువ అర్థాన్ని కలిగి ఉంది. ఇది పరిపూర్ణత, శ్రేయస్సు మరియు దేవునిచే ఆశీర్వదించబడిన భావన కలిగి ఉంటుంది. కలిగించేవారు అంటే ఈ సందర్భంలో సమాధానాన్ని పుట్టించడము లేదా కలిగించడము అనే ఆలోచన కలిగి ఉంటుంది. కాబట్టి సమాధానపరచువారు అనే పదానికి క్రైస్తవులు శాంతిని తీసుకురావడానికి కృషిని చేస్తారనే భావన ఉంటుంది. ప్రియులారా, సమాధానపరచడము అంటే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ కుటుంబంలో కానీ, స్నేహితులలో కానీ, మీ తోటి పనివారిలో కానీ ఏ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చి వారి మధ్య ఉన్న మంచి సంబంధము చెడిపోయి ఈర్ష ద్వేషాలతో రగిలిపోవడము చూస్తున్నప్పుడు మీ యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుంది? వాళ్ళ మధ్య గొడవలు పెంచేలా ఉంటుందా? లేదా వారి మధ్య సఖ్యత కుదర్చడానికి, తిరిగి వాళ్ళను కలపడానికి ప్రయత్నము చేసేదిగా ఉందా? లేదా నాకెందుకులే, నేనైతే బాగున్నాను అని పట్టించుకోకుండా ఉంటున్నారా? ఎలా ఉంటున్నారు? మీ ప్రతిస్పందన ఎలా ఉందో ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు పరిశీలన చేసుకొని చూసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియులారా, ఒక క్రైస్తవ కుటుంబంలో అన్న మరి తమ్ముని మధ్యలో ఇల్లు కట్టుకునే విషయంలో ఒక చిన్న అభిప్రాయ భేదం ఏర్పడింది. ఇద్దరు సహజముగా మాట్లాడుకొనుటయు ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళుటయు ఆపివేశారు. చర్చిలో లేదా బయట ఎక్కడైనా కలిసినప్పుడు ఒకరిని ఒకరు పట్టించుకోకుండా వెళ్ళిపోయేవారు. ఇల్లు పని జరుగుతూనే ఉంది. అందులో ప్లంబింగ్ వర్క్ జరుగుతుంది. యేసు క్రీస్తుని ఎరగని ఒక వ్యక్తి ఆ పని చేయుటకు పిలువబడ్డాడు. ఇతనికి అన్న మరియు తమ్ముడు ఇద్దరు తెలుసు. అతడు వీరి సమస్యను ఎరిగిన వాడై ఆ సమస్యను సరిచేయాలనుకున్నాడు. అందుకు అతను చేసింది ఏమిటి అనంటే, అన్నతో మాట్లాడినప్పుడు తప్పు మీ తమ్ముడిది కాదు, మీరే అలా మాట్లాడాల్సి ఉండింది కాదు అని, అలాగే తమ్మునితో మాట్లాడినప్పుడు తప్పు మీ అన్నది కాదు, మీరలా మాట్లాడి ఉండవలసింది కాదు అని చెప్తూ వచ్చాడు. ఈ విధముగా అతను ఒక నెలంతా చెప్తూ వచ్చాడు. చివరిగా ఇద్దరి మధ్య సమాధానం ఏర్పడింది. మరలా ఇద్దరు ఒకటయ్యారు. యేసుని ఎరుగని ఈ వ్యక్తి ప్రయత్నము మరియు అతని యొక్క మంచి గుణము నిశ్చయముగా ఆశ్చర్యమైనది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథములో ప్రభువైన యేసు క్రీస్తు ఈ విధముగా సెలవిస్తున్నారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని పాత నిబంధనలో ఏశావు యాకోబు గురించి మనము చదవగలము. యాకోబు మొదట మోసము చేసేవాడిగా ఉన్నప్పటికీ ఆ తరువాతి రోజుల్లో యాకోబు సమాధానమును ఆశించేవాడిగా, తన సహోదరునితో ఒకటవ్వాలి అని ఆశించేవాడిగా ఉన్నాడు. మొదట తానేశావును మోసము చేసి ఆశీర్వాదము పొందుకున్నప్పటికీ దేవుడు యాకోబును ఆశీర్వదించినప్పుడు దానిని ఏశావుకు పంచి ఇచ్చుటకు ఆశపడ్డాడు. ఇదే దేవుడు ఆశించే సమాధానము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజుల్లో ఈరోజు మనం ఎదుర్కొంటున్న పరిస్థితి ఏమిటి? మనము పగతో చెల్లించిన కానుకలు కూడా అంగీకరింపబడవు అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. కాబట్టి సమాధానము ఆశించి దానిని పొందుకుందాం. ఇతరులను సమాధానములో నడిపిద్దాం. దేవుని కుమారులనుగా పిలువబడదాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రియుల్లో ఎవరి మధ్యనైనా అసమాధానము ఉంటే వారిని సమాధాన పరచడానికి ప్రయత్నం చేయండి. వారి కొరకు ప్రార్థన చేయండి. అలా చేయడం వల్ల వారి మధ్య ఉన్న అసమాధానము కారణముగా హింసలకు దారి తీయకుండా కాపాడిన వారవుతారు. ఎన్నో ఇబ్బందుల నుండి వారిని తప్పించిన వారవుతారు. లేకపోతే వారిలో మొదలైన ఈ అసమాధానము క్రమముగా ఈర్ష ద్వేషాలకు దారితీసి ఒకరికొకరు హింసించుకునే వరకు, చివరికి ప్రాణాలు తీసుకునే వరకు దారితీసే ప్రమాదం ఉంది. జరగాల్సిన నష్టము జరిగిపోయాక బాధపడి ప్రయోజనము లేదు. కాబట్టి మీ వాళ్ళలో ఎవరి మధ్య అసమాధానము కనిపించినా సరే వారిని అలాగే వదిలివేయకుండా, వారిని ఇంకా రెచ్చగొట్టకుండా ఉంటూ వారిని తిరిగి సమాధానపరిచే ప్రయత్నాలు చేయండి. అప్పుడే మీరు దేవుని పిల్లలు అని గుర్తించబడతారు, దీవించబడతారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి పరుండి నెమ్మది లేక, సమాధానము లేక దుఃఖ మనసులతో ఉన్నారో వారందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన, ఆదరణ కలిగించండి. ప్రభువా, ఏ ఏ కారణాలతో నెమ్మది లేక ఉన్నారో వాటిని పరిష్కరించండి. అయ్యా, మీ వాక్యమే మాకు నెమ్మదినిస్తుంది కదా తండ్రి. ఎలాంటి స్థితిలోనైనా మానకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానించే మనసు, ప్రేరణ మాకు అనుగ్రహించండి. ప్రభువా, ఏ స్థితిలోనైనా మనుషులను నమ్ముకొనక నమ్మదగిన దేవుడవైన మీపైనే ఆధారపడి విశ్వాసము కలిగి జీవించే జ్ఞానము మాకివ్వండి. ప్రభువా, ప్రార్థన చేస్తున్న పరిశుద్ధముగా జీవించని వారు, వాక్యము చదువుచున్న పాటించని వారు అనేకులున్నారు. అలాగే వాక్యము పైన మనసు నిలపలేని వారు, ప్రార్థన పట్ల ఆసక్తి పెట్టలేని వారు కూడా అనేకులున్నారు. దేవా, ఈ రాత్రి వారితో మాట్లాడండి. మీ వాక్యాన్ని ధ్యానించి నెమ్మదిగల మనసు పొంది మిమ్మల్ని ఆరాధించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న నీ బిడ్డలు వారి పొరుగు వారితో ఎవరితోనైనా అయ్యా వారికి సమాధానము లేకుండా ఉన్నట్లయితే వారందరూ అయ్యా వారి ఈర్ష్య, పగ, ద్వేషాలను మరిచి మీ వాక్యానుసారముగా నా తండ్రి వారి సహోదరులతో వారి ఇరుగు పొరుగు వారితో సమాధాన పడులాగున అటువంటి కృపను, మనస్సును బిడ్డలకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తం ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.